Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సీనియర్లుVsజూనియర్లు, టీడీపీకి పొంచి ఉన్న పెను సంక్షోభం. ఏపీలోని కూటమి ప్రభుత్వంలో 80 మంది కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ విషయాన్ని స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభలోనే పలుమార్లు చెప్పారు. గత ఎన్నికలలో టీడీపీ, జనసేన సహా బీజేపీలో చాలా మంది యువతకు, కొత్త వారికి అవకాశం కల్పించాయి. ఇక కూటమి హవా నేపథ్యంలో ప్రజలు దుమ్ము రేపారు. దీంతో కొత్త వారిలో దాదాపు అందరూ విజయం దక్కించుకున్నారు. అయితే కొత్త వారి కారణంగా ప్రజలకు మరిన్ని సేవలు అందుతాయని, కొత్త రాజకీయాలు తెర మీదకు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ చిత్రంగా 30 నుండి 40 నియోజకవర్గాలలో, ముఖ్యంగా కొత్త వారు గెలిచిన స్థానాలలో విమర్శలు, వివాదాలు వస్తూ ఉన్నాయి. సింగనమల నుంచి శ్రీకాళహస్తి వరకు, తాడేపల్లిగూడెం నుంచి తాడిపత్రి వరకు అనేక వివాదాలు, విమర్శలు కనిపించాయి, వినిపించాయి. అనేక పంచాయతీలు కూడా జరిగాయి. అయితే ఈ కొత్త ఎమ్మెల్యేల దూకుడు ప్రత్యర్థులపై ఎలా ఉన్నప్పటికీ తమ తమ పార్టీల్లోని సీనియర్లతోనే వివాదాలు జరగడం గమనార్హం. ఈ విషయాన్ని కొన్నాళ్ల కిందట cm chandrababu, ఇటీవల pawan kalyan కూడా ప్రస్తావించారు. జూనియర్లను కలుపుకొని పోవాలని pawan kalyan సీనియర్ నాయకులకు సూచించారు. కానీ అసలు జూనియర్లే తమ మాట వినిపించుకోవడం లేదని సీనియర్లు చెబుతున్నారు. ఇక టీడీపీలోనూ ఇదే పరిస్థితి ఉంది. సీనియర్లను ఎవరూ ఖాతరు చేయడం లేదని అంటున్నారు. చీరాలలో తొలిసారి గెలిచిన ఎమ్మెల్యే స్థానికంగా ఉన్న సీనియర్లను పట్టించుకోవడం లేదన్న వాదన ఆది నుంచి ఉంది. ఇక బాపట్ల వంటి చోట్ల సీనియర్లు సహకరించడం లేదన్న వాదన ఉంది. ఇలా ఏతావాత సీనియర్లకు జూనియర్లకు మధ్య వివాదాలైతే కొనసాగుతున్నాయి. ఆధిపత్య ధోరణి నుంచి అనేక విషయాలలో ఇరుపక్షాలు కూడా విభేదించుకుంటున్నాయి. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి 15 మాసాలు పూర్తయిన నేపథ్యంలో ఇక నుంచైనా ఈ విషయంలో మార్పు రావాల్సిన అవసరం ఉందని అంటున్నారు పరిశీలకులు. అయితే గతంలోనే అనేక సార్లు చంద్రబాబు చెప్పినా మార్పు కనిపించలేదు. ఈ క్రమంలో ఈ నెలలో ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు ముందు జూనియర్లకు క్లాసులు నిర్వహిస్తామని స్పీకర్ చెప్పారు. ఈ నేపథ్యంలో వారి పనితీరును మార్చేలా దిశానిర్దేశం చేస్తారేమో చూడాలని అంటున్నారు.